సార్ ప్రతిపాదనను చర్చించడం జరుగుతుంది. మొదట గత హెచ్బిఏ సమావేశం డిసెంబర్ నెల గత విషయాలను మనం యాక్షన్ టేకన్ రిపోర్ట్ అంటారు. అంటే ఏం జరిగింది అనేది. సివరేజ్ వాటర్ను ఎస్టీపీ ప్లాంట్ కనెక్ట్ చేయమని ఆర్డర్ ఇచ్చారు సార్. అయితే ఇది మున్సిపాలిటీ వాళ్ళు ఏదైతే ఎస్టీపీ వర్క్ను ఇవ్వడం జరిగింది సార్. ఇది వస్తూ ఇది కంప్లీట్ కాలేకపోయింది సార్. నెక్స్ట్ సార్, నెక్స్ట్ చేయాలా అనే దాని మీద తమరు పర్మిషన్ ఇచ్చారు సార్. దాని మేరకు వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది sir.
It has to come go from superintendent. పంపించారా?
Collector, administrator, sir, it is
Permission ఇచ్చారు, వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చాం సార్. ఇది కంప్లీట్ అయిపోయింది సార్. వాళ్ళ షాప్ కూడా ఓపెన్ చేశారు సార్. సార్ వీళ్ళకి స్టేషనరీ సప్లై చేసినటువంటి వాళ్ళకు అమౌంట్ డ్యూ ఉన్నది, పే చేయమన్నారు సార్, చేసేసాం సార్.
చేయగలుగుతారు, వీళ్ళు support one at a time. అన్నీ ఒకేసారి చేయడానికి అంత డబ్బులు ఉండకపోవచ్చు. మీరు ఏమైతే పూర్తిగా చేయగలుగుతారో తక్కువ కాస్ట్తో అది ఫస్ట్ టార్గెట్ పెట్టుకోండి, అది శాంక్షన్స్ ఇచ్చేస్తారు.
వాళ్ళకి ట్యాబ్లు ప్రొవైడ్ చేస్తాం. అక్కడ ఎవరన్నా తమరు పర్మిషన్ ఇస్తే డిఓని కానీ రిక్రూట్ చేయగలిగినామంటే
చేసేస్తాం. సి if you but అంటే మీరు బేసిక్ మెటీరియల్, మ్యాన్ పవర్ అది రెండు చేసుకొని ఫైల్ పంపించండి.
చేస్తాం, చేస్తాం
ఇప్పుడు ఆబా నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచో, లేదంటే ఆబా అంటే సస్టైనబుల్ కాదు, ఆరోగ్యశ్రీ నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచి కావాలంటే పెట్టుకుంటారు.
సార్. తమ ఫైల్ రన్ చేస్తాం.
To utilize this e-hospital. For major departments, we have a lot of OP, sir, and even IP also. So we are busy with big clinical work, sir. If we want to enter a patient in the OP, enter with limited details, we can send out the patient, sir. We cannot do with simultaneously entry and examination.
అంటే in case if you're ఇప్పుడు ఎంటైర్ మీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ
పెట్టాను సార్ ఆల్రెడీ. అవి ఆల్రెడీ ఇప్పుడున్న ఓపీ స్ట్రెంతెన్ అయింది సార్, ఇంచుమించు 70% దాకా. దాన్ని టార్గెట్ నెక్స్ట్ మంత్ 100% అనుకున్నాం. ఒక్కొక్క ఏరియాని టార్గెట్ పెట్టుకున్నాం.
And PGs.
Chairman ప్రియతమ జిల్లా కలెక్టర్ సారు తన విలువైన సమయాన్ని మనకు కేటాయించి మన హాస్పిటల్
సార్ ఇటు చూడండి సార్.
ఊరికే ఇబ్బంది.